Chandrababu Naidu గారు అధికారంలోకి రాకముందు మేము గనుక అధికారంలోకి వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సూపర్ 6 అమలు చేస్తామని ఏదైతే మాటిచ్చారో, ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సరం లోపే దాదాపు 14 నెలలు కావస్తా ఉంది. 14 నెలల లోపే దాదాపుగా అన్ని పథకాలు అమలు చేసేటువంటి పరిస్థితి చూసి జగన్ సైకో ముఠా ఓర్చుకోలేక ఈరోజు ఆత్మాహుతి చేసుకునేటువంటి పరిస్థితికి దిగజారుతూ ఉన్నారు. ఆత్మ వంచన చేసుకునేటువంటి పరిస్థితికి దిగజారుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారే అనే ఏమాత్రం సోయ లేకుండా ఒక పక్కన రాష్ట్ర ప్రజలు ఈ సూపర్ 6 పథకాలన్నీ అనుభవిస్తున్నారని కొంచెం కూడా జ్ఞానం లేకుండా మీడియా ముందుకొచ్చి అబద్ధపు కారు కోతలు కోస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. Chandrababu naidu గారు ఆ రోజు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అగ్నిగుండంలా మార్చేశాడు, రాష్ట్ర అభివృద్ధిని విధ్వంసం చేశాడు, ఇచ్చినటువంటి ఒక్క పథకం కూడా అమలు చేయకపోగా అబద్ధాలని వల్లిస్తూ ఉన్నాడు. కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాల్ని అమలు చేస్తాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నా కూడా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పటం జరిగింది. చెప్పిన దాని ప్రకారమే ఇప్పటికే అనేకమైనటువంటి పథకాల్ని అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తే ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో స్వయానా Chandrababu naidu గారు అన్నదాత సుఖీభవ, రైతులకి ఏదైతే వ్యవసాయం కోసం ఇస్తామన్నటువంటి పథకం ఉందో ఆ పథకాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈరోజు ప్రారంభించినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇదే కాదు, ఏ రోజైతే అధికారంలోకి 2024 జూన్ నెలలో వచ్చామో అధికారంలోకి వచ్చిన వెంటనే గత 5 సంవత్సరాల్లో నిరుద్యోగులకి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా, ఒక్క డిఎస్సి కూడా ప్రకటించకుండా, ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి చేస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే 16,347 డిఎస్సి ఉద్యోగాలకి సంబంధించినటువంటి 5 సంతకాల్ని Chandrababu naidu గారు ముఖ్యమంత్రి హోదాలో చేశాడా లేదా రమ్మనండి ఎవడైనా ఛాలెంజ్ ఇస్తూ ఉన్నామని చెప్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన అర నిమిషంలోనే డిఎస్సిని ప్రకటించి ఆ ప్రక్రియ మొత్తం తుది దశకు వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి నేను 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పేసి ఆ రోజు ప్రజలందరూ కూడా మోసం చేశాడు. 3,000 ఇవ్వటానికి ఆపసోపాల పడ్డాడు.
సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటా వెళ్ళినటువంటి పరిస్థితి. కానీ సూపర్ 6లో భాగంగా మేము గనుక అధికారంలోకి వస్తే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని ఆ రోజు chandrababu naidu గారు ప్రకటించారు. ప్రకటించిన దాని ప్రకారమే అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుండే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాడు. అది కూడా కాక ఎప్పుడైతే ప్రకటించారో ప్రకటించినటువంటి 3 నెలలు కూడా కలిపి 4000 రూపాయల చొప్పున ఇచ్చినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఎక్కడా కూడా ఒక్క మాటలో కూడా తేడా లేదు. చాలా స్పష్టమైనటువంటి హామీ, 4000 ఇస్తాము అధికారంలోకి వస్తే పెన్షన్ అన్నారు, 4000 రూపాయలు ఇవ్వటం జరిగింది. వికలాంగులకి 6000 అన్నాము, 6000 ఇవ్వటం జరిగింది. ఎవరైతే బెడ్కే పరిమితమైనటువంటి వికలాంగులు ఉంటారో వాళ్ళకి 15,000 రూపాయలు అన్నాము, 15,000 రూపాయలు ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇది కూడా సూపర్ 6లో భాగమే. అట్లాగే సూపర్ 6లో భాగంగా ప్రతి మహిళకి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఆ రోజు ఏదైతే నవంబరు 2వ తారీఖు ఉందో దీపావళి నాడే దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే విధ్వంసం అయినటువంటి పరిపాలన మనం చూసాం. అన్నా క్యాంటీన్లు పేదలకి తిండి పెట్టేటువంటి అవి అక్షయ పాత్రలు, అలాంటి వాటిని ఏ మాత్రం కూడా జాలి దయ లేకుండా పేదవాడు కంచాన్ని కాలుతో కొట్టినట్టుగా కొట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు మొత్తాన్ని కూడా మూయించేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అధికారంలోకి వచ్చిన వెంటనే పోయిన సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ప్రతి పేదవాడికి 5 రూపాయలకే నాణ్యమైనటువంటి భోజనం పెడతా ఉన్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి నిరుద్యోగ యువకులు కూడా, ఇబ్బందుల్లో ఉన్నటువంటి పేదలు కూడా అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి సంతృప్తిగా భోజనం చేసేటువంటి పరిస్థితి. ఇది సూపర్ 6లో అది కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 2018లో నేను కనుక అధికారంలోకి వస్తే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకి అమ్మకి వడి ఇస్తానని చెప్పేసి వాగ్దానాలు చేసి తల్లుల్ని మోసగించి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత తూచ్ నేను అట్లా అనలేదు, కేవలం ఒక ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇస్తానని చెప్పేసి ఒక్కరికే ఇచ్చి మిగతా పిల్లల్ని అనాథలం చేసి చదువుకునేటువంటి అవకాశం లేకుండా చేస్తే chandrababu naidu గారు మేము గనుక అధికారంలోకి వస్తే అమ్మకి తల్లికి వందనం ఏదైతే ఉందో తల్లికి వందనము ఇస్తాము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. దీని మీద విష ప్రచారం చేశారు YCP psycho batch. Chandrababu Naidu గారి వల్ల కాదు, మేము ఒక్కళ్ళకి ఇవ్వటానికే అల్లాడిపోయాం, మేము ఇవ్వలేకపోయాం, అందులో ఒక సంవత్సరాన్ని ఎత్తేసాం, అమ్మకు వడి లేదు గిమ్మకు వడి లేదని చెప్పేసి మేము చేతులు ఎత్తేసాం. అలాంటిది మేము ఇంత అప్పులు చేసిన తర్వాత chandrababu naidu గారు అధికారం చేపట్టినా తల్లికి వందనం ఇవ్వగలుగుతాడా అని చెప్పేసి ఊరు వాడ తిరిగి అబద్ధ ప్రచారాలు చేశారు. chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విద్యా సంవత్సరం ఎప్పుడైతే ప్రారంభమవుతా ఉందో మొన్న జూన్లో, ప్రతి తల్లికి ఎంతమంది ఉంటే అంతమంది, ఉదాహరణకి ఒక బిడ్డుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఐదుగురు ఆరుగురు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు వేసినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. దీని మీద వాళ్ళకి మాట్లాడటానికి మాటలే లేనటువంటి పరిస్థితి, మాట్లాడితే సిగ్గుపోయిందని కూర్చున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో సూపర్ 6 పథకాలన్నీ కూడా సంవత్సరం లోపే ఈ రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. ఇవన్నీ ఒక పక్కన కళ్ళకు కనపడతా ఉంటే సూపర్ 6 పథకాలు ఒక్కటి కూడా అమలు కాలేదని వైసీపీ సైకో బ్యాచ్ ప్రచారం చేస్తూ ఉందంటే అసలు సిగ్గుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ రెడ్డి సైకో భాష మాట్లాడేవాడు, కుతికలు కోసేవాళ్ళని ప్రోత్సహించేవాడు, విగ్రహాలు పగలగొట్టే వాళ్ళని ప్రోత్సహించేవాడు, తండ్రి సమానమైనటువంటి పెద్దల్ని బూతులు తిడతా ఉంటే ప్రోత్సహించేవాడు. కానీ ఈరోజు మంత్రులు మొత్తం కూడా పరిగెత్తుతా ఉన్నారు. రాష్ట్రానికి ఏ విధమైనటువంటి ప్రాజెక్టులు తీసుకురావాలి, నిరుద్యోగులకి ఏ విధమైనటువంటి ఉద్యోగిత కల్పించాలి, రాష్ట్రం యొక్క ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలి, రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ని ఏ విధంగా పెంచాలని చెప్పేసి అందరూ కూడా పరిగెత్తుతూ ఉన్నారు. ఆ రోజు ఒక్కొక్క మంత్రి పోయి ఏమన్నా తీసుకురండి బాబు ఫ్యాక్టరీలు అంటే ఒక మంత్రి మాట్లాడేవాడు, కోడిగుడ్డు మంత్రి ఆయన, కోడిగుడ్డు మీద ఏకలు బీగుతామని చెప్పేసి మాట్లాడేవాళ్ళు, లేకపోతే ఆమ్లెట్ అయ్యింది గుడ్డు అయిందని చెప్పేసి మాట్లాడేవాడు. దావోస్ వెళ్ళి అక్కడ సమ్మిట్లో పాల్గొని ఏమన్నా పరిశ్రమలు వచ్చేటట్టు చేయవయ్యా అంటే అక్కడ -4 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది ఉష్ణోగ్రత, కాబట్టి అక్కడికి వెళ్ళలేము, స్నానాలు లేకుండా ఉండలేమని కాకమ్మ కబుర్లు, పిరికి కబుర్లు చెప్పేటువంటి మంత్రులు ఆ రోజు ఉన్నారు. ఈ రోజు వాళ్ళు వచ్చి మీటింగ్లో మాట్లాడుతూ ఉన్నారు, ప్రెస్ మీట్లు పెట్టి ఏమీ అమలు చేయట్లేదు, సూపర్ 6 పథకాలు ఇవ్వట్లేదని. దమ్ముంటే రా, నువ్వు ఆ రోజు దావోస్ వెళ్ళటానికే భయపడ్డావు. దావోస్ వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి గౌరవనీయులు chandrababu naidu గారు, లోకేష్ గారు, రాష్ట్ర మంత్రులు దావోస్ వెళ్ళి దాదాపు 163 ప్రాజెక్టులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. 163 ప్రాజెక్టులు. ఇవి సూపర్ 6 పథకాలతో సంబంధం లేదు, సంక్షేమానికి సంబంధించి సూపర్ 6 పథకాలు. నేను ఇందాక చెప్పినట్టుగానే ఈరోజు అన్నదాత సుఖీభవ, మొదటి రోజు డిఎస్సి, తర్వాత 6 నెలల ముందు నెలల నుంచే పెన్షన్ పథకాలు, అట్లాగే దీపం పథకం, తర్వాత అన్నా క్యాంటీన్లు, తల్లికి వందనం, ఇలాంటివన్నీ కూడా ఇస్తూనే ఒక పక్కన, రెండో పక్కన రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలి. దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మనం హామీ ఇచ్చాం. 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ నిరుద్యోగి కూడా ఇటు కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు, మద్రాసు, లేకపోతే తెలంగాణలో, లేకపోతే పక్క రాష్ట్రాల్లో వెళ్ళే పని లేకుండా వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి 163 ప్రాజెక్టులకు సంబంధించి 10 లక్షల కోట్లు మరి రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చే విధంగా చేశారు. ఇది ఒక్క చోట కాదు. Arcelor Mittal and Nippon Steel అనకాపల్లిలో, స్ట్రాటజీ సిస్టమ్ శ్రీ సత్యసాయి జిల్లాలో, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ శ్రీ సిటీలో, ఇట్లాగా పెట్టుకుంటే ఆఫ్తా గ్రీన్, ఎకోరస్ ఎనర్జీ, BPCL, అట్లాగే TCS, ఇట్లా ప్రతి జిల్లాలో ఇవన్నీ చదువుకుంటా పోతే దాదాపు 163 పరిశ్రమల గురించి చదవాలి. లూలు కంపెనీ కానివ్వండి, లేకపోతే టాటా పవర్స్ కానివ్వండి, క్లీన్ రెన్యూవబుల్ ఎనర్జీ హైడ్రోజన్ కానివ్వండి, రిలయన్స్ బయోగ్యాస్ కానివ్వండి, కోరమండల్ కానివ్వండి కాకినాడలో, ఇట్లా రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో Top Stone Motors and Alliance, తర్వాత స్నేహ ఫార్మ్స్, TCS, ఇట్లా చెప్పుకుంటా పోతే 10 లక్షల కోట్ల పెట్టుబడులు, 163 ఫ్యాక్టరీలు, దాదాపు లక్షలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు తెచ్చే విధంగా ఒక పక్కన చేసినటువంటి పరిస్థితి. సూపర్ 6 పథకాలు ఒక పక్కన, ఫ్యాక్టరీలు ఒక పక్కన. సింగపూర్ వెళ్తే ఏమొస్తుంది? సింగపూర్ అంట, అక్కడ సింగపూర్ ఉండదు, ఇంకొకటి ఉండదు, సింగపూర్ వెళ్ళేది వ్యక్తిగత ప్రయోజనం అని చెప్పేసి ఇగో ఇక్కడ ఎవరో ఒక అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు అతను మాట్లాడింది? కోడిగుడ్డు మంత్రి. సింగపూర్ వెళ్తే ఆ రోజు సింగపూర్కు సంబంధించినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అమరావతికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ నీట్గా మేము ఫ్రీగా చేసిస్తామంటే వాళ్ళ మీద బురద జల్లి అది రాకుండా చేసి వాళ్ళని భయపెట్టే విధంగా మీరు ఆ రోజు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు chandrababu naidu గారు, లోకేష్ గారు కాలికి బల్పం కట్టుకొని సింగపూర్ వెళ్ళి సింగపూర్ నడి వీధుల్లో నడకతోటి గంటల తరబడి తిరిగి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి దాదాపు 45,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో పెట్టుబడులు వచ్చే విధంగా చేసినటువంటి ఘనత ఉంది.
మీరు పెట్టుబడులు దారు, పెట్టుబడులు తేకపోగా ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు కూడా రద్దు చేసి ఫ్యాక్టరీలు బయటకు వెళ్ళే విధంగా చేశారు. లూలు గ్రూప్ అట్లాగే ఎలక్టెడ్ చేశారు. మళ్ళీ ఈరోజు మేము తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అమర్రాజా బ్యాటరీస్కు సంబంధించినటువంటి ఏదైతే అత్యధికంగా ఇక్కడ పన్ను చెల్లించేటువంటి ఫ్యాక్టరీ ఉందో దాన్ని తెలంగాణకి జరిగేసినటువంటి పరిస్థితి ఉంది. కియాకి సంబంధించినటువంటి యాక్సరీస్ విభాగాలకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీల్ని మీరు ముడుపుల కోసం పక్కన తమిళనాడుకు తరిమినటువంటి పరిస్థితి ఉంది. చెప్పుకుంటా వెళితే ఒక పక్కన సూపర్ 6 ఇస్తూనే మీ వల్ల కాదన్న దాన్ని ఇస్తూనే చేయలేరని చెప్పి మీరు ప్రచారం చేసిన దాన్ని ఇస్తూనే పేదల యొక్క కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఒక పక్కన విద్యార్థుల కోసం విపరీతమైనటువంటి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాం. ఈ రెండు కాకుండా మీరు అమరావతి అంటే అది ఒక భ్రమరావతి అని, రాజధాని అవసరం లేదని, ఒక బిల్డింగో రెండు బిల్డింగ్లో మూడు బిల్డింగ్లో ఉంటే సరిపోయిందని, అసలు రాజధానితోటి సంబంధం ఏమిటని పిచ్చి కోతలు కూసి రాజ్యాంగపరమైనటువంటి రాజధానిని విధ్వంసం చేసి చివర అక్కడ ఉన్నటువంటి ఐరన్ని తీసుకెళ్ళిపోయి పైపుల్ని అమ్ముకొని రోడ్డుని పొలుగులతోటి పొడిచి ట్రాక్టర్లకి లారీలకి ఎత్తుకెళ్ళి అమ్ముకుంటే ఈరోజు అదే అమరావతికి వేల కోట్లు గ్రాంట్ రూపంలో తీసుకొచ్చి బ్రహ్మాండమైనటువంటి అమరావతిని నిర్మిస్తూ ఉన్నాం. ఒక పక్కన పోలవరాన్ని పూర్తి చేసి అటు విశాఖపట్నం వరకు ఆ పోలవరం నీటిని ఇక్కడ కృష్ణా వరకు, కృష్ణాకు వచ్చేటువంటి శ్రీశైలం నీటిని రాయలసీమకి వెళ్ళే విధంగా బనకచర్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి సిద్ధమవుతా ఉంది. ఇన్ని రకాలుగా రాష్ట్రం యొక్క భవిష్యత్తు గురించి, రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ గురించి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ కల్పన గురించి, పేదలకి సూపర్ 6 పథకాల గురించి పక్కాగా ప్లాన్ తోటి ఈరోజు కూటమి ప్రభుత్వం chandrababu naidu గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉంటే ఓర్చుకోలేక మాట్లాడుతూ ఉన్నారు. అడెవడో నిన్న ఒకడున్నాడు, పేర్ని నాని, వచ్చి ఈ మధ్యకాలంలో అలజడులు సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ రోజు కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టి వాగుతూ ఉన్నాడు. వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే రఫా రఫాని నరకాలి, అది కూడా చీకట్లో కన్ను కొడితే తెల్లారేసరికి శవాలు అయిపోవాలి. మన బాస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తెల్లవారేసరికి బాబాయిని లేపేసి, తెల్లవారిన తర్వాత ఒక గొప్ప కమల్ హాసన్ కూడా మైపరిపించే విధంగా ఏ విధంగా కన్నీటితోటి నటన చేసి ఆ హత్యని chandrababu naidu గారి మీదకి నెట్టాడో అలాంటి పద్ధతిలోనే నైట్కి నైటే వేసి పడేసి తెల్లారి ఏం తెలియనట్టు దండలేసి ఎక్కడ జరిగిందిరా, ఎట్లా జరిగిందిరా అని అడగాలని చెప్పేసి మాట్లాడే వాళ్ళు కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి అన్నదాత సుఖీభవ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆశ్చర్యం వేస్తా ఉంది. రోజుకి ముగ్గురు నలుగురు మంత్రులు, మాజీ మంత్రులు అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి chandrababu naidu గారు చేసేటువంటి అభివృద్ధిని కనపడనీయకుండా చేయాలని, వచ్చే ఫ్యాక్టరీల యొక్క అడ్రస్ లేకుండా దాన్ని ఏదో కన్ఫ్యూజ్ చేయాలని, అమరావతి మీద ఇంకా బురద జల్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విఘ్నులు. అందుకనే మీరు ఏ హామీలైతే ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీలు నెరవేర్చలేనప్పుడు, మీరు ఏ ప్రశాంతతనైతే కోల్పోయేటట్టు రాష్ట్రంలో వీధి వీధిలో హత్యలు, అత్యాచారాలు చేశారు, బీసీల్ని దళితుల్ని చిత్రహింసలకు గురి చేసి చంపేశారు. అవన్నీ కూడా మర్చిపోకుండా మిమ్మల్ని 151 సీట్లు గాను 5ని మధ్యలో 5ని లేపేసి 11 చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పుడైనా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పార్టీగా వ్యవహరించండి, ప్రతిపక్షంగా అని కూడా మేము అనలేం. నిన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరు వెళ్ళి మాట్లాడతాడు, ఏమని? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి chandrababu naidu గారు ఇద్దరు క్లాస్మేట్స్, అందుకని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి chandrababu naidu గారిని ఆ రోజుల్లో కొట్టారని ఈ రోజు మిథున్ రెడ్డి మీద కక్ష తీర్చుకుంటున్నాడని. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? లజ్జుందా నీకేమన్నా? ఒక ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడే పద్ధతేనా ఇది? కనీసం ఒక రాజకీయ పార్టీ నాయకుడిగానైనా ఈ విధంగా మాట్లాడొచ్చా? అందుకనే ప్రజలకు డౌట్ వస్తూ ఉంది. ఏమనంటే, ఆ రోజు నువ్వు 10th class ప్రశ్నాపత్రాలు కొట్టేసినప్పుడు మీ బాబు రాజశేఖర్ రెడ్డి కోల్కుక్కరాయి దోశాడంట. కోల్కుక్కరాయి అంటే తెలుసా? చిన్నప్పుడు బిడ్డలు తప్పు చేస్తే తల్లిదండ్రులు కాళ్ళు చేతులు కట్టేసి ఎండలో పడేసేవాళ్ళు సిగ్గు వచ్చిందాక. అలాంటి పని ఆ రోజు రాజశేఖర్ రెడ్డి చేశాడని నువ్వు కక్ష పెట్టుకొని నువ్వు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నీకు వయసు వచ్చిన తర్వాత రిలయన్స్ తోటి ఆ పెద్దలతోటి కుమ్మక్కయి విమానం ఎక్కించి నువ్వే చేసావని కూడా అనుకుంటా ఉన్నారు. అంటే ఇలాంటి మాటలు మేము కూడా మాట్లాడగలుగుతాం. ఒక ప్రతిపక్ష నాయకుడుగా లేకపోతే ఒక రాజకీయ పార్టీ నాయకుడుగా కనీసం మానవత్వం ఉన్నటువంటి మనిషిగా మాట్లాడుతూ నేర్చుకో. మీ అల్లరి మూకలు, మీ సైకో బ్యాచ్ ఏదైతే ఉందో మాట్లాడటం ఆపించు. లేకపోతే ప్రజలు మిమ్మల్ని కనీసం రోడ్ల మీద కూడా తిరగనివ్వరు. ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలుగుతూ ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకోగలుగుతూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలతోటి తల్లులు, పిల్లలు, విద్యార్థులు.